Hi guys, నేను మీ తారాని, your tarot reader. ఇది second channel, Telugu version, Tara tarot reader seven four four seven. Already first version ఉంది, అది English, Tara tarot reader seven four four seven. రెండు నేమ్స్ ఒకటే. సో చాలామందికి టారోట్ అంటే మీనింగ్ తెలియదు. టారోట్ అంటే ఫ్యూచర్ని ప్రెడిక్ట్ చేయడం, అంటే మీ భవిష్యత్తుని నేను ప్రెడిక్ట్ అంటే ప్రెడిక్ట్ చేస్తాను. ఇక్కడ ఫోర్ కార్డ్స్ ఉన్నాయి, ఏదో ఒక కార్డ్ తీసుకోవాలి. ఈరోజు మనం చేసే రీడింగ్ ఏంటంటే yes or no reading. అంటే మీరు ఏ క్వశ్చన్ అయినా అడగండి, ఆ క్వశ్చన్కి అది జరుగుతుందా జరగదా, జరగవచ్చు జరగకపోవచ్చు, మేబీ అనేది. సో ఇలా yes or no or maybe ఈ మూడు నేను చెప్తాను అన్నమాట. నాకు ఏ ఎనర్జీస్ వస్తాయో నాకు వచ్చిన ఎనర్జీస్ బట్టి నేను చెప్తాను. సో ఇది general reading. So general reading కాబట్టి చూసుకోండి, మీకు అది రెసనేట్ అయితే తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు. సో ఎనర్జీస్ అలా మారుతూనే ఉంటాయి కాబట్టి మీరు చూసుకోండి. సో ఇక్కడ ఉన్న నాలుగు కార్డ్స్లో ఎలా కార్డ్ పిక్ చేసుకోవాలో చాలామందికి తెలియదు. First of all breathe in breathe out, ఊపిరి వదిలి ఊపిరి తీసుకోండి. అలా breathe in breathe out two times చేయండి. టూ టైమ్స్ చేసిన తర్వాత యూనివర్స్ని నమ్ముతున్నాను, లేదంటే దేవుణ్ణి నమ్ముతున్నాను, మీకు ఇష్టమైన గాడ్ని నమ్ముతున్నా అని చెప్పండి. అని చెప్పిన తర్వాత మీ మనసులో మీరే చెప్పుకోండి. ఆ తర్వాత మళ్ళీ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్, ఊపిరి తీసుకోవడం వదలడం, దాని మీదే దృష్టి ఉందన్నమాట. అలా తీసుకొని వదలండి. ఆ తర్వాత మీ క్వశ్చన్, ఏ క్వశ్చన్ అయితే ఆ క్వశ్చన్ అడగండి. ఆ క్వశ్చన్కి అడిగిన తర్వాత చూడండి కార్డ్స్ని. ఈ ప్రాసెస్ అంతా కళ్ళు మూసుకొని చేసి చూడండి కార్డ్స్ని. చూసిన వెంటనే ఒక కార్డు మనకి తీయాలి అనిపిస్తుంది, అది ముట్టుకుని తీయాలి అనే ఫీలింగ్ వస్తుంది. ఆ కార్డ్ని పిక్ చేసుకోండి. చేసుకుని టైం స్టాంప్స్ నేను ఇస్తాను అనమాట డిస్క్రిప్షన్ బాక్స్లో. సో టైం స్టాంప్స్కి వెళ్ళి డిస్క్రిప్షన్ బాక్స్కి వెళ్ళి టైం స్టాంప్స్లో నొక్కి మీరు ఏ కార్డ్ అయితే తీసుకున్నారు, ఫర్ సపోజ్ కార్డ్ టూ తీసుకుంటే ఆ టైం స్టాంప్కి వెళ్ళి ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో కార్డ్ టూ తీసుకున్నాను అని అందులో నొక్కేస్తే మీకు ఆటోమేటిక్గా రీడింగ్ కార్డ్ టూకి వెళ్ళిపోద్ది. సో మొత్తం వీడియో చూడాల్సిన అవసరం లేదు, మీరు తీసుకున్న కార్డు ఆ కార్డ్ ఆన్సర్ చూసేయచ్చు. సో చాలా ఈజీ, చూద్దాం, ఓకేనా?
సో ఈరోజు రీడింగ్ ఏంటంటే yes or no reading. అంటే మీరు ఏ క్వశ్చన్ అడగండి, దానికి ఎస్ అవును జరుగుతుందా లేకపోతే జరగదా, లేదంటే జరగచ్చు జరగకపోవచ్చు, మేబీ అన్నది. So yes, no or maybe ఈ మూడు నేను చెప్పబోతున్నాను. మీరు ఏ క్వశ్చన్ అయితే అడుగుతారో ఆ క్వశ్చన్ తగ్గ ఆన్సర్ నేను చెప్పబోతున్నాను. ఇది జనరల్ రీడింగ్ అండి, కాబట్టి మీకు ఏది రెసనేట్ అయితే రెసనేట్ అయితే మీకు ఏది సరిపోతే తీసుకోండి, మీకు సరిపోలేదు తీసుకోవద్దు. ఎందుకంటే జనరల్ రీడింగ్ కాబట్టి ఎనర్జీస్ అన్నవి చాలా వస్తూ ఉంటాయి. నాకు వచ్చిన ఎనర్జీస్ బట్టి నేను చెప్తా, మీ ఎనర్జీ రాకపోవచ్చు రావచ్చు. So okay guys okay guys నాకు తెలిసి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నా ఫస్ట్ కార్డ్కి అయితే వెళ్ళిపోదాం మనం. ఇప్పుడు మనం ఫస్ట్ కార్డ్కి వచ్చాం. సో ఫస్ట్ కార్డ్ ఏంటో చూద్దాం. నైట్ ఆఫ్ కప్స్ అండి. కార్డ్ కనిపిస్తుందా? Knight of cups. So knight of cups ఈ కార్డు ఎవరైతే పిక్ చేసుకున్నారో, ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి ఆన్సర్ ఎస్ అండి. మీరు ఏ క్వశ్చన్ అడిగినా ఎస్ అండి. సో దీని ఆన్సర్ ఎస్. ఎస్ అంటే అవును. మీరు ఏ క్వశ్చన్ అడిగినా దాని ఆన్సర్ అవును అని అర్థం. సో ఇది జనరల్ రీడింగ్. ఏది ఏది రెసనేట్ అయితే అది తీసుకోండి, మీకు రెసనేట్ అవ్వకపోతే వదిలేయండి. So thank you watching pile one. ఎవరైతే కార్డ్ టూ పిక్ చేసుకున్నారో వాళ్ళు చూద్దాం ఇప్పుడు. కార్డ్ ఏమో టూ ఆఫ్ స్వార్డ్స్ అండి, ఆన్సర్ ఏమో మేబీ అండి. అంటే జరగచ్చు జరగకపోవచ్చు. మీరు ఏ క్వశ్చన్ అడిగినా ఆ క్వశ్చన్కి ఆన్సర్ జరగచ్చు జరగకపోవచ్చు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అండి. సో ఇది two of swords. So it's a general reading. ఏది రెసనేట్ అయితే, ఏది మీకు రెసనేట్ అయిందో అది తీసుకోండి, లేకపోతే లేదు. So thank you watching pile two. ఇప్పుడు మనం థర్డ్ కార్డ్ చూద్దామండి. ఓ third card queen of cups అండి. ఇది ఎస్ కాదండి. మీరు ఏ క్వశ్చన్ అడిగినా అది ఎస్ఏ అండి. ఎస్ అంటే అవునండి. మీరు ఏం క్వశ్చన్ అడిగినా అది జరుగుతుంది, అది అవుతుంది అని చెప్తుందండి. ఇది క్వీన్ ఆఫ్ కప్స్ అండి. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీకు ఏది రెసనేట్ అయితే అది తీసుకోండి, అవ్వలేదు వదిలేయండి. సో Thank you watching pile three. ఇప్పుడు మనం ఫోర్త్ కార్డ్ చూద్దామండి. ఓకే, ఫోర్త్ కార్డ్ మనకి ఏస్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. సో ఆన్సర్ is yes అండి. మీరు ఏ క్వశ్చన్ అడిగినా దానికి ఆన్సర్ అవును అని అర్థం. So it's a general reading కాబట్టి ఏది మీకు రెసనేట్ అయితే, ఏది మీకు అయితే అది తీసుకోండి. Okay, thank you watching pile four. చివరిగా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి ఛానల్ని. Bye guys.